హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. సీను ఇక ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని చెప్పి ఆదిని ఎదురు రమ్మనడం, రఘురామిక అందరి ముందు నించోబెట్టి సీనుని ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. కట్టుకున్న భార్య ఉండగా ఆద్యని ఇంటర్వ్యూకు ఎదురు రమ్మని అడగడం ఏంటి సీను అని చెప్పి అడుగుతూ ఉంటే జానకి ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది. పాపం వాడికి తెలియదు, నేను నచ్చ చెప్తానండి, వదిలేయండి అని అంటూ ఉండగా, సరే జానకి, కానీ వాడిని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని నడవమని చెప్పండి, అంతేకాని ఇంట్లో భార్య అన్నిటికంటే ముఖ్యమైనదని, ఉదయం వెళ్తే సాయంత్రం వరకు మన కోసం ఎదురు చూసే భార్య ఉండగా వేరొక ఆడవాళ్ళని మనకి ఎదురు రమ్మని అడగడం ఎంత తప్పో వాడికి నేర్పించండి అని చెప్పి రఘురామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే చారు మాత్రం ఇంటి దగ్గర నుంచి తెచ్చిన కిల్లీని సీనుకి అందరి ముందు ఇవ్వడంతో ఈ విధంగా అంటూ ఉంటాడు వెంకట్రావు. అదేంటమ్మా, ఇక్కడ ఏది జరిగినా ఈ ఇంట్లో ఏదైనా సరే అందరూ సమానంగా పంచుకొని తినాల్సిందే, అలాంటిది సీను ఒకడికి నువ్వు కిల్లి తీసుకొచ్చి ఇవ్వడం ఏంటి, అది కాకుండా భోజనానికి ముందు తీసుకొచ్చి ఇవ్వడం ఏంటి అని ఈ విధంగా అనుకుంటూ ఉండగా వెంటనే పద్మ, దీనికి ఎప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాదు, భోజనం చేయకుండానే కిల్లి తీసుకొచ్చి ఇచ్చిందేంటి, ఇది ఇక్కడ ఉంటేనే నాకు పెనం మీద చేతులు పెట్టి కాల్చుకున్నంత సెగగా ఉంది అని చెప్పి పద్మ బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే అందరితో పాటు కిల్లీలు తీసుకురావటం, చారు తీసుకొచ్చిన కిల్లీని కూడా ఆ ప్లేట్లో పెట్టేయడంతో అన్నీ కూడా కలిపేస్తారు. ఇక చారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళడం, ఏమైంది అని పద్మ అలాగే పార్వతి ఇద్దరు కూడా నిలదీయటం, నిలదీసిన తర్వాత ఇలా మా అమ్మ సీనుబావ నా వెంట తిరగాలని చెప్పి కిల్లి ఇచ్చిందని చెప్పటం, అంతా కూడా చెప్పడంతో ఏంటే ఏం జరుగుతుంది, కొంచెం నీకు కొంచెం కూడా ఇది లేదా, అయినా ఆ కిల్లిని తీసుకొచ్చి ఎక్కడో ఒక చోట దాచి వాడికి ఎవరూ లేనప్పుడు పెట్టాలి, కానీ నువ్వు ఇలా అందరి ముందు ఇవ్వడం ఏంటి అని అంటూ ఉంటే, నేను దొంగచాటుగా ఇస్తే బావ తీసుకుంటాడా, లేదు కదా, అదే అందరి ముందు ఇస్తే పెద్దానికి భయపడైనా సరే తింటాడని చెప్పి అలా తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, ఇప్పుడు నా మొద్దు మొగుడు అందరికీ కలిపేశాడు కదే, ఆ కిల్లి ఎవరికి పోతుందో ఏమో, పదండి అని చెప్పేసి ముగ్గురు కూడా ఆవేశంగా వచ్చేస్తారు. ఏంటమ్మా ఏదో కంగారుగా ఉన్నారు అని చెప్పి రఘురామ్ అడుగుతూ ఉంటే, అదేం లేదన్నయ్య, పప్పు వేయమంటావా అని చెప్పి వడ్డిస్తూ ఉంటుంది. తర్వాత అందరు కూడా భోజనం చేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు కిల్లి తింటూ ఉంటారు. రఘురామ్ ఆ కిల్లిని తిని ఈ విధంగా అంటూ ఉంటాడు, కిల్లి చాలా బాగుంది బావగారు అని చెప్పి అనగానే, అమ్మయ్య అన్నయ్య కిల్లిని తినలేదు అని చెప్పి రిలాక్స్ అయిపోతారు పద్మ, పార్వతి, చారు. తర్వాత వెంటనే ఇక సీను కూడా కిల్లిని తినేస్తాడు. సీను కూడా వెళ్ళిపోతాడు. తర్వాత శివరాం కూడా కిల్లి తినేస్తాడు. శివరాం కూడా వెళ్ళిపోతాడు. అమ్మయ్య అని చెప్పి పార్వతి అనుకుంటూ ఉంటుంది. తర్వాత బామ్మగారు ఇక ఆ కిల్లిని తిని, అల్లుడు గారు ఈ కిల్లిని ఎక్కడ తీసుకొచ్చారు, చాలా అంటే చాలా బాగుంది అని చెప్పడంతో చూసేవాని ఆ కిల్లి అమ్మ తినేసింది అనగానే నన్నేం చేయమంటావు అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది చారు. వెంటనే ఇక ఆ కిల్లిని తిన్నది ఎవరో తెలుసా? వెంకట్రావు ఆ కిల్లిని తిని పద్మ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఈరోజు ఏదేదో అయిపోతుంది, పద్మతో మనసు విప్పి మాట్లాడాలనిపిస్తుంది అని చెప్పి లుంగి పైకెత్తడంతో పార్వతి చారు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఇకపోతే పద్మ వెనకాల పరిగెడుతూ ఉంటాడు వెంకట్రావు. ఎవరికి నువ్వు వెంటనే ఒక చెంబుడు నిండా నీళ్లు తీసుకొని గదిలోకి వచ్చేసే అని చెప్పి వెంకట్రావు అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో పద్మ మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మ అని చెప్పి సుందరమ్మ గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. సుందరమ్మ వచ్చి ఏంటి నా గదిలో ఎవరు దూరినట్టున్నారు అని చూస్తూ ఉండగా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటే నువ్వు ఇక్కడున్నావు, నీ గదిలోకి వెళ్ళకుండా ఇక్కడేం చేస్తున్నావు అని అంటూ ఉంటే, వెళ్ళనమ్మా నీతో పాటే పడుకోవాలనుంది అనగానే, నువ్వేమన్నా చిన్నపిల్లవా ఇక్కడ పడుకోవడానికి, వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఈలోపు వెంకట్రావు కూడా గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు. పద్మ వస్తున్నావా రావట్లేదా, మంచినీళ్ళు తీసుకురమ్మన్నాను కదవే, దెబ్బకవుతున్నాయి వాటర్ అని చెప్పి చేతుల నిండి మల్లెపూలు కట్టుకొని వాసన పీల్చుకుంటూ పద్మం పద్మం అని అరుస్తూ ఉంటాడు. చూసావా నీ భర్త నిన్ను పిలుస్తుంటే వెళ్ళకపోతే చూసేవాళ్ళు ఏమనుకుంటారే, వెళ్ళు, తాగొస్తేనే తాగొచ్చాడంటావు, పాపం మనసు విప్పి మాట్లాడాలని ఏదో అంటుంటే నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు పద్మం, వెళ్ళు అనగానే, అమ్మ ఆయన మనసు విప్పి మాట్లాడాలంటున్నాడే అనగానే మాట్లాడతాడంట పాపం వెళ్ళవే అని చెప్పి అంటూ ఉంటాడు. పాపం దాహంగా ఉందంటే వెళ్ళవే వెళ్ళు అని చెప్పి అంటున్నా కూడా పద్మ మాత్రం భయపడి వెళ్ళకపోతే అప్పుడే జానకి వచ్చి ఏంటమ్మా నువ్వు ఇక్కడున్నావా, అన్నయ్య పిలుస్తున్నారు వెళ్ళమ్మా వెళ్ళు అనగానే, లేదు వదినా నేను వెళ్ళను అని అంటూ ఉంటుంది. మీ అన్నయ్య కానీ వచ్చే వరకు ఇలానే చేస్తావా అని చెప్పి అంటూ ఉంటే లేదు వదినా అని చెప్పేసి పద్మ ఇక గదిలోనికి వెళ్ళిపోతుంది. పద్మ ఇక గదిలోకి రాగానే వచ్చావా పద్మం రా అని చెప్పేసి పద్మని గదిలోకి తీసుకెళ్ళి మంచం మీద కూర్చోబెట్టి ఇప్పుడే వస్తాను పద్మం ఒక్క నిమిషం ఉండు అని చెప్పి డోర్ ఇక గది డోర్లు వేసేస్తాడు. ఇకపోతే చారు రెడీ అవుతూ ఉంటుంది. అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సీను వస్తాడు. సీను వస్తూ ఉంటే బావా నీకోసమే ఎదురు చూస్తున్నాను రా బావా అనగానే, చెప్పాను కదా నా కోసం ఎదురు చూడొద్దని, ఇంకా ఎందుకు నా కోసం ఎదురు చూస్తున్నావు అనగానే, అదేంటి బావా అలా అంటున్నావు అని చెప్పి ఈ విధంగా చారు అంటూ ఉంటుంది. ఇకపోతే ఉదయాన్నే సీను ఇక ఇంటర్వ్యూ కోసమని రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆద్య వస్తూ ఉంటుంది. ఆద్య ఒకసారి ఇలా రా అని పిలవగానే ఏంటి సీను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆద్య నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను కదా, కనీసం నాకు ఎదురు రాకపోయినా సెంటిమెంట్గా నీ చేతులతో ఒక షర్ట్ తీసివ్వవా అనగానే ఆద్య ఆలోచించకుండా ఒక షర్ట్ తీసి శ్రీను చేతికిస్తుంది. సీను ఇక ఆ షర్ట్ను తీసుకొని వేసుకుంటాడు. కానీ బటన్స్ పెట్టుకోకపోవడంతో ఆద్య ఇలా అంటూ ఉంటుంది, అదేంటి సీను బటన్స్ పెట్టుకో అనగానే బటన్స్ పెట్టుకోవడం నాకు రాదాద్య నువ్వు పెడతావా అని అంటూ ఉంటే ఆద్య సిగ్గుపడుతూ ఉంటుంది. అటు నుంచి వెళ్తున్న పద్మ పార్వతిని ఆద్య చూసి అమ్మో అత్తయ్య పిన్ని వెళ్తున్నారు అనగానే వెంటనే పక్కనే ఉన్న చీరని ఆద్య తల మీద వేసేస్తాడు. చారు నీకు ఇష్టమైనట్లు నన్ను రెడీ చేసుకో అని చెప్పి ఆద్యకి చెప్తూ ఉంటే వెంటనే అటు నుంచి వెళ్తున్న పద్మ పార్వతి ఇద్దరు కూడా చూసి చారునే సీనుని రెడీ చేస్తుందని అనుకుంటూ ఉంటుంది. కానీ ముసుగులో ఉన్నది ఆది అని తెలియక ఇద్దరు కూడా మురిసిపోతూ ఉంటారు దొంగచాటుగా. అటు నుంచి వెళ్తున్న చారు చూసి, ఏంటి వీళ్ళు దొంగచాటుగా మా గది వైపు చూస్తున్నారు, ఏముంది అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. వెంటనే చారు కూడా వచ్చి చూడడంతో ఆద్య ముసుగులో ఉండి సీనుని రెడీ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆద్య అని చెప్పి గట్టిగా కేకలు వేస్తుంది. ఇదేంటే నువ్వు ఇక్కడున్నావని చెప్పి పద్మ పార్వతి అడుగుతూ ఉంటే, మరి ఎక్కడ ఉండాలి అని చెప్పి చారు అడుగుతూ ఉంటే, అదేంటే గదిలో సీనుని రెడీ చేస్తున్నావు కదా ఇప్పటి వరకు అనగానే, అసలు నేను గదిలోనే లేను, బయట నుంచి వస్తుంటే కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి చారు అంటూ ఉంటుంది. నువ్వు ఇక్కడుంటే గదిలో ఉంది ఎవరే అనగానే, ఇంకెవరు ఆద్య అని చెప్పి అనగానే కోపంగా పద్మ పార్వతి అలాగే చారు ముగ్గురు కూడా గదిలోకి వెళ్తారు. అప్పటికే సీనుని రెడీ చేస్తున్న ఆద్యని చూసి ఆద్య అని చెప్పి గట్టిగా చారు అరుస్తూ ఉంటుంది. నీకు ఎంత ధైర్యం, నా భర్తకే నువ్వు సేవలు చేస్తావా, నా భర్తని నన్ను దూరం చేసి నువ్వు ఎగరేసుకుపోదామని చూస్తున్నావు కదా అని చెప్పి చారు ఇక ఆద్యని అనరని మాటలు అంటూ ఉంటుంది. పద్మ పార్వతి ఇద్దరు కూడా ఆద్యకి సపోర్ట్ చేయకుండా ఇక తప్పు లేకపోయినా చారుకే సపోర్ట్ చేయడంతో జానకి వచ్చి ఆద్యని అనరని మాటలు అన్నందుకు చాలా బాధపడుతూ కోపంతో రగిలిపోతూ పద్మ పార్వతికి గట్టిగా షాక్ ఇచ్చిందనే చెప్పుకోవాలి. మరి జానకికి మరి చారు ఎలా బుద్ధి చారుకి జానకి ఎలా బుద్ధి చెప్పబోతుంది, ఏం జరుగుతుంది?